రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం 4వ తేదీన వి.కోట మార్కెట్ నందు పూల ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 190 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 170 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 550 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 36 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 43 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 175 రూపాయలు, గరిష్ట ధర 180 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. మరిన్ని వివరాల కోసం JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల పూల ధరల గురించి తెలుసుకోండి. JANABHERI NEWSని వీక్షించండి. రైతులకు నమస్కారం.
5 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 27, 28, 30 రూపాయలు, డబుల్ బెడ్ 31, 31, 32, 130, 135, 135 రూపాయలు.
25, 27, 30, 32.
ఏ కోయిరాదే 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, 80 రూపాయలు, 80 రూపాయలు, 85, 85, 85, 85, 85 రూపాయలు. ఇప్పుడు 50 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105, 110, 110, 120, 120, 120, 120, 125, 130, 130, 140, 140, 140 రూపాయలు.
రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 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 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 70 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 రూపాయలు.